Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. కర్ణాటకలో అంటే ఎస్పెషల్లీ క‌ర్నాట‌క కాంగ్రెస్ లో మంటపెట్టిన లోకేష్ అని చెప్పి ఒక టైటిల్ పెట్టున్నాం. ఇంకా గూగుల్ని వదలని కర్ణాటక అని చెప్పేసి ఆ టైటిల్కి జస్టిఫికేషన్గా ఇంకో టైటిల్ కూడా కాయిన్ చేయడం జరిగింది. ఈ టైటిల్ పెడతాం వెనక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏ ముహూర్తాన లోకేష్ కర్ణాటకని కదిలించే ప్రయత్నం చేశాడో కానీ IT companies విషయంలో ఇప్పటికీ కూడా అది ఆరిన మంటలాగా ఆ ఇష్యూ కంటిన్యూ అవుతానే వస్తుంది. ఏదైతే మొన్న గూగుల్ ఏ డేటా సెంటర్ తర్వాత అటు ఇటు ఇద్దరు కూడా ఫుల్ స్టాప్ పెట్టుకున్నారు. ఇంకెక్కడ ఈ ఇష్యూ అంతా ప్రొవోక్ కాదేమో, హైలైట్ కాదేమో అని అందరూ అనుకున్నారు. కానీ లేటెస్ట్గా దీని మీద మళ్ళా కా క‌ర్నాట‌క కాంగ్రెస్ ప్రభుత్వం తన అఫిషియల్ అకౌంట్ నుంచి ఏపీని ఉద్దేశించి, లోకేష్ని ఉద్దేశించి ఒక ట్వీట్ చేసింది. దానికి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వైపు నుంచి, క‌ర్నాట‌క కాంగ్రెస్ వైపు నుంచి ఆ ట్వీట్ ట్వీట్ వచ్చింది కాబట్టి ఇటు లోకేష్ దాని మీద స్పందించాల. బట్ లోకేష్ బదులుగా ఈరోజు టీడీపీ కూడా, తెలుగుదేశం పార్టీ కూడా స్పందించడం జరిగింది ఆ ట్వీట్కి సంబంధించి. ఇక్కడ రెండు రాష్ట్రాల మధ్య ఒక టగ్ ఆఫ్ వార్, దీనికి ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడే సీన్ అయితే మనకు కనిపించట్లా. అయితే అసలు దీనికి కారణం ఏంటి, లేటెస్ట్గా అసలు కర్ణాటక ఏం ట్వీట్ చేసింది, దానికి బదులుగా ఏపీ ఎలాంటి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేసింది, ఇంకా లోకేష్ ఎందుకు ఈ రెండు రాష్ట్రాల మధ్య ఆ స్థాయిలో వార్తలు నిలుస్తూ ఉన్నారు అంటే దీనికి ముందు కూడా కొన్ని పరిణామాలు జరిగాయి. వాటి గురించి కూడా మనం ఇక్కడ కొంచెం హైలైట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలుసు అసలు ఆ వార్ ఎట్లా స్టార్ట్ అయింది, ఎక్కడ వచ్చింది ఆ మాటల యుద్ధం అనేది. ఫస్ట్ బ్లాక్ బక్ సీఈఓ యాబాజీ మాట్లాడారు. ఆయన ఏదైతే ఒక ఇరవై రోజులు అంటే ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ కర్ణాటక ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ బెంగళూరులో రోడ్ల గురించి, రోడ్ల మీద ఉన్న కొందల గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు ఆయన. ఈ వీటి వల్ల ఆ ఎమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల, రోడ్లు అస్తవ్యస్తంగా ఉండడం వల్ల మా ఎంప్లాయీస్ సరైన టైంలో చేరుకోలేకపోతా ఉన్నారు, దయచేసి వీటి మీద ఫోకస్ పెట్టండి అంటూ పాపం ఆయన రిక్వెస్టింగ్గా మాట్లాడారు ప్రభుత్వానికి. దాన్ని ఇది ఒక బ్లాక్మెయిల్ చర్యగా డీకే దాన్ని కొట్టిపారేయడం జరిగింది. అప్పుడు లోకేష్ ముందుగానే యాబాజీని అడిగారు ఆయన, మీరు కంపెనీని రీలొకేట్ చేయాలంటున్నారు కాబట్టి ఏపీ మీద ఫోకస్ పెట్టండి, వైజాగ్ లాంటి సిటీస్ కంపెనీస్కు చాలా అనుకూలంగా ఉన్నాయి, క్లీన్ అండ్ సేఫెస్ట్ సిటీగా వైజాగ్ పేరుంది, మీరు ఇటు ఫోకస్ పెట్టండి అని రిక్వెస్ట్ చేశారు. సో అటు యాబాజీని ఒక బ్లాక్మెయిల్ చర్యగా డీకే అన్న తర్వాత మేము ప్రజల సమస్యల్ని బ్లాక్మెయిల్గా చూడం, ఆ ఇష్యూలు మేము మేము డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం, అదే ఏపీకి అండ్ కర్ణాటకకి తేడాని లోకేష్ ఇంకా దాన్ని ప్రొవోక్ చేసే ప్రయత్నం చేశారు. ఒక IT మినిస్టర్గా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి రావాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఐదేళ్ల అరాచక పాలన తర్వాత ఈరోజు ఇంకా వాళ్ళ మీద బాధ్యత పెరిగింది. వచ్చిన కంపెనీలన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి హెచ్ఎస్బీసీ దగ్గర నుంచి చాలా కంపెనీస్ ఈరోజు పెట్టుబడిదారులు అంత ఈజీగా రారు. ఒక చిటికేస్తేనో లేకపోతే ఒక ఫోన్ కాల్ చేస్తేనో అంత ఈజీగా పరిగెత్తరు ఏపీకి. ఏమి లేని చోట కంపెనీ పెట్టాలన్నా అది ఒక ఛాలెంజింగే, డబుల్ ఛాలెంజ్ ఈ రోజున. అలాంటి సిచ్యువేషన్లో IT minister హోదాలో ఇంకా విగ్రస్గా ఆయన పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి లోకేష్ ఈ విషయంలో అంతే పనిచేస్తూ ఉన్నారు. అవసరమైన చోట గట్టిగా వాళ్ళని ప్రొవోక్ చేస్తూనే ఉన్నారు ఇతర రాష్ట్రాలని. ఇంకా పని పనితీరులో కూడా అంతే సమర్థవంతంగానే పనిచేస్తూ తానేంటో కూడా ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో అలా ఏపీ యాంగిల్లోనో, ఏపీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రానికి ఎంత పెట్టుబడులు అవసరమో అనే దానిలో యాంగిల్ ఆలోచిస్తే లోకేష్ చేసింది ఎవరికి తప్పుగా అనిపించదు.
బట్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం తప్పుగా అనిపించింది. దానికి కారణం ఏంటంటే ఎన్డీఏలో టీడీపీ భాగస్వామ్యం కావడం వల్ల. యాబాజీ తర్వాత కొద్ది రోజులకే మధు అని ఒక లోకల్ జర్నలిస్టు, మీరు నార్త్ వైపు ఎక్కువగా ఫోకస్ పెడితే కొంత సమస్యలు తగ్గుతాయి, ట్రాఫిక్ సమస్యలు అని బెంగళూరు ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశారు. దాన్ని కూడా వాళ్ళు ఒక ఇది కూడా ఒక బ్లాక్మెయిల్ చర్యగా మాట్లాడారు. వెంటనే లోకేష్ అన్నారు, మీరు నార్త్కి అంటే మీకు కొంచెం నార్త్కి వస్తే అనంతపురం తగులుతుంది, అక్కడ మేము ఏరోస్పేస్ సిటీని ఫామ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇటువైపుకి రావచ్చు అని చెప్పి మళ్ళీ welcome చేశారు ఆయన. సో దీన్ని ఒక పారాసైట్ ఇది ఈ చర్యగా దీన్ని మళ్ళీ ఎవరైతే అక్కడ ఖర్గే ఉన్నారో ప్రియాంక్ మల్లికార్జున్ ఖర్గే IT minister, ఆయన ఉలిక్కిపడ్డారు. ఈ లోకేష్ని ఇలాగే వదిలేస్తే కంపెనీలన్నీ ఏపీకి తీసుకెళ్తాడేమో అన్న భయం పుట్టేసి ఆయన వెంటనే చాలా వైల్డ్ రియాక్షన్ ఇచ్చారు. ఏపీ లాక్కుపోవాలని చూస్తూ ఉంది మా కంపెనీల్ని అని ఒక పారాసైట్ అంటూ కూడా ఇతర వాళ్ళ మీద పడి బతుకుతుంది అని చెప్పేసి పారాసైట్గా వర్ణిస్తే లోకేష్ దానికి కూడా కౌంటర్ ఇచ్చారు. మీకు అంత ఇగోస్ ఎందుకు, మీకు ఈ ఈగోస్ని రోడ్లు బాగు చేయడం మీద గుంతలు పూడ్చడం మీద ఫోకస్ పెట్టండి, పక్క రాష్ట్రాల మీద ఈగోస్ మాని అని ఒక సలహా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ న్యూసెన్స్ ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి దంపతుల ఇంటికి ఆ ప్రభుత్వం అక్కడ స్థానికంగా కులగణన చేపట్టింది. వాళ్ళిద్దరూ మేము ఏదైతే బలహీన వర్గాలకు చెందిన వాళ్ళం కాదు, మేము ఆ కులగణనలో పాల్గొనబోమని నిర్ణయం తీసుకుంటే మీరేమన్నా బృహస్పతులు అంటూ కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. ఎవరంటే సిద్ధారామయ్య, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి. అది చాలా వైరల్ అయింది, చాలా నెగిటివ్ అయింది సిద్ధారామయ్యకి. అది జరిగిన రెండో రోజే కిరణ్ మజుందార్ షా, ఆమె బయోకాన్ ఎండి, ఆవిడ కొంతమంది విదేశీ ప్రతినిధులు నా కంపెనీకి వచ్చారు, బెంగళూరు రోడ్ల గురించి బెంగళూరులో ఉన్న చెత్త గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నా తల కొట్టేసినట్టు అనిపించింది, నాకు అవమానంగా అనిపించింది అని చెప్తే ఆమెను కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావా, నీకు డబ్బుంటే నువ్వే రోడ్లు వేసుకొని డీకే అని బెదిరించడం జరిగింది. ఇలా చాలా దారుణంగా వాళ్ళు పొగరుతోని చేసిన కామెంట్స్ కానీ, ఇక డీకే ఇంకొక మాట కూడా అన్నారు, అమరావతి ఏముంది మీరు కంపెనీలు వెళ్ళినా మళ్ళీ వెనక్కి వస్తాయంటూ కూడా చాలా ఎటకారంగా కూడా మాట్లాడారు ఆయన. ఈ మెస్ అంతా జరుగుతూ ఉన్న సమయంలోనే అటు ప్రియాంక ఖర్గే వర్సెస్ మళ్ళీ ఏదైతే లోకేష్ అన్నట్టుగా కొన్ని ఈక్వేషన్స్ పడుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏఏ డేటా సెంటర్ ఏపీ కేటాయిస్తున్నట్టు గూగుల్తో లోకేష్ ఒప్పందం కుదుర్చుకున్నారు, లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు. అక్కడ ఆటోమేటిక్గా ఈ ఫో ఈ ఇష్యూ మొత్తాన్ని కూడా నేషనల్ మీడియా ఫోకస్ చేసింది. బెంగళూరులో ఎమ్యూనిటీస్ లేకపోవడం వల్లే, రోడ్ల పరిస్థితి బాగాలేకపోవడం వల్లే కంపెనీలన్నీ కూడా తరలి వెళ్ళిపోతున్నాయంటూ కూడా నేషనల్ మీడియా కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేసింది. ఏపీకి గూగుల్ డేటా సెంటర్ రావడాన్ని కూడా హైలైట్ చేసే ప్రయత్నం చేసింది. సో ఇంకా వాళ్ళకి నిజంగానే కడుపు మండింది, వాళ్ళు ఇంకా ట్రిగర్ అయ్యారనమాట ఈ ఇష్యూ తర్వాత. ఏపీకి ఎందుకు వెళ్ళింది గూగుల్, మీరేం చేశారు అని చెప్పి ప్రెషర్ కర్ణాటక ప్రభుత్వం మీద పెరిగింది. అక్కడ బీజేపీ వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంది. ఇక కుమారస్వామి లాంటి వాళ్ళు కూడా, మీరు ఇన్ఫోసిస్ వాళ్ళని అంతే బెదిరించారు దంపతుల్ని, ఇన్ఫోసిస్ కూడా ఏపీకి వెళ్తే ఏం చేస్తారు, అంతేకాదు మీరు అందరినీ కిరణ్ మజుందార్ షాని రిక్వెస్టింగ్గా చెప్పకుండా రోడ్లు బాగు చేస్తామని చెప్పి ఆమెని థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు, మీరు ప్రవర్తించే విధానం కరెక్ట్ కాదు అంటూ కూడా కేంద్ర మంత్రి హోదాలో ఉన్న కుమారస్వామి కూడా వాళ్ళని వార్న్ చేయడం జరిగింది. ఈ ఎపిసోడ్ అంతా జరుగుతూ ఉన్న సమయంలోనే లోకేష్ మళ్ళా కౌంటర్ ఇచ్చారు. ఏదైతే ఏపీలో మిర్చికి ఘాటు ఎక్కువ అంటారు, ఈ ఘాటు మన పరిశ్రమల్లో కూడా కనిపిస్తూ ఉంది, మన రాష్ట్రానికి వచ్చే పరిశ్రమల్లో ఈ ఘాటు పక్క రాష్ట్రాలకు కూడా తగులుతుంది అంటూ కూడా ట్వీట్ చేశారు. నిజమే అది, ఎందుకంటే అటు తమిళనాడులో కూడా ప్రెజర్ పెరిగింది ప్రభుత్వం మీద. డిఎంకేని అన్నా డిఎంకే టార్గెట్ చేస్తూ ఉంది. సుందర్ పిచాయి చెన్నైకి చెందిన వాడైతే ఆయన సీఈఓగా ఉన్న గూగుల్ మన రాష్ట్రానికి రాకుండా ఏపీకి ఎందుకు వెళ్ళింది, మీరు నిద్రపోతా ఉన్నారా కంపెనీ ఏపీకి వెళ్తా అంటే అని అక్కడ ప్రెజర్ పెరుగుతూ ఉంది. ఈవెన్ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో బీఆర్ఎస్ ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ ఉంది. కర్ణాటకలో ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి ఈ ఫైట్ నడుస్తూనే ఉంది. ఇక కర్ణాటకలో ఇక నో మొత్తం సోషల్ మీడియా కానీ అటు నేషనల్ మీడియా కానీ అట్లా స్థానికంగా ఉన్న మీడియా అంతా కూడా వన్ సైడెడ్గా గూగుల్ డేటా సెంటరు ఏదైతే ఏపీకి వెళ్ళిపోవడాన్ని టార్గెట్ చేస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే అక్కడ వాళ్ళ మీద ప్రెజర్ కూడా పెరిగింది. ఆ ప్రెజర్ని తట్టుకోలేక ఈరోజు కర్ణాటక కాంగ్రెస్ చాలా ఉడుకుమోతనంతో ఒక ట్వీట్ చేసిందనమాట. కర్ణాటక కాంగ్రెస్ అకౌంట్ నుంచి ఆ ట్వీట్ వచ్చింది. ఏదైతే గూగుల్ నుంచి బెంగళూరు బెంగళూరు నుంచి గూగుల్ వెళ్ళిపోలేదు, అనవసరంగా వాళ్ళకి అన్ని రాయితీలు ఇన్సెంటివ్స్ అన్నీ భారీ ఎత్తున వాళ్ళకి ఇచ్చేసి బలవంతంగా తీసుకెళ్లారు గూగుల్ని ఏపీకి అంటూ కూడా ఒక ట్వీట్ చేసే ప్రయత్నం చేశారనమాట. ట్వీట్ చేసే ప్రయత్నం చేసింది, మేము అడుక్కోమంటూ కూడా చాలా దారుణంగా మాట, మేము పరిశ్రమలను ఆహ్వానిస్తాం కానీ మేము అడుక్కోమంటూ కూడా చాలా పొగరుగా ఒక ట్వీట్ చేసే ప్రయత్నం చేసింది కర్ణాటక కాంగ్రెస్. అంటే అది ప్రభుత్వం అఫీషియల్ అకౌంట్ నుంచి పెట్టిందే ఏపీని ఉద్దేశిస్తూ, అంటే మీరు అడుక్కున్నారని ఉద్దేశిస్తూ. ఇక్కడే దానికి లోకేష్ కౌంటర్ ఇవ్వకుండా అదేవిధంగా టీడీపీ నుంచి ఒక కౌంటర్ అయితే పడింది. ఆ కౌంటర్ మనం చూసినట్లయితే సో వైజాగ్కి గూగుల్ని మేము సాదరంగా స్వాగతించడం వల్లే వైజాగ్ వచ్చింది. ఇప్పటికీ కూడా మీకు మీ కడుపు మంట ఇంకా చల్లారట్లేదు, ఏపీకి గూగుల్ వస్తే ఇంకా మీ కడుపు మంటని రాష్ట్రం మీద గూగుల్ మీద చూపిస్తానే ఉన్నారు. గూగుల్ వైజాగ్కి రాలేదు, గూగుల్ ఏపీని ఎంచుకుంది అని చెప్పి చాలా గౌరవప్రదంగా ట్వీట్ చేసే ప్రయత్నం చేశారు. సో మొత్తానికైతే ఈ ఏదైతే లోకేష్ చెప్పిన మిర్చి ఘాట్ ఇంకా కర్ణాటకని టచ్ చేస్తానే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది ఈ ట్వీట్లో. ఈ ఇష్యూకి ఎంతగా పుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా కర్ణాటక, అక్కడ అపోనెంట్ పార్టీస్ కానీ వాళ్ళ వ్యతిరేక మీడియా కానీ దీన్ని పదే పదే ఫోకస్ చేసే ప్రయత్నం చేయడంతో పదే పదే లోకేష్ కూడా ఈ సీన్లోకి ఎంటర్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఆటోమేటిక్గా ఇటు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి లోకేష్ అల్టిమేట్ టార్గెట్ అయితే అవుతా ఉన్నారు. సో ఈ ఈ పరిశ్రమల విషయంలో ఆటోమేటిక్గా లోకేష్ ఏదైతే వాళ్ళని ప్రొవోక్ చేసిన విధానం ఏదైతే ఉందో అది పోటీతత్వంగా తీసుకుంటే ఎలాంటి ఇష్యూ వచ్చేది కాదు, ఒక స్పిరిట్తో తీసుకుంటే. దాన్ని నెగిటివ్ యాంగిల్లో తీసుకున్న కారణంగానే ఈరోజు ఇంత న్యూసెన్స్ జరుగుతూ ఉంది రెండు రాష్ట్రాల మధ్య. సో మొత్తానికైతే లోకేష్ ఈరోజు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి నిద్ర లేకుండా చేస్తున్నారు అన్నది అయితే వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.